హాయ్ ఫ్రెండ్స్, నేను పులిహోర చేస్తున్నానండి. అందుకోసం ఒక 4 టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు 1 టీ స్పూన్ తీసుకున్నాను. మినప్పప్పు 1 టీ స్పూను, పచ్చెనపప్పు 1 టీ స్పూను వేశాను. కొంచెం బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి ఒక 15 దాకా తీసుకున్నానండి. నేను కొంచెం ఎక్కువగా చేస్తున్నాను, అందుకనే అన్ని పట్టాయి. మామూలుగా అయితే పులిహోర పొడి ఉంటుందండి. పులిహోర పొడి ఉంటే అన్ని పచ్చిమిర్చి పట్టవు. నా దగ్గర అయిపోయింది. నాకు వాళ్ళు వస్తున్నట్టు గెస్ట్లు నైటే తెలిసిందండి, అందుకే నేను చేయలేకపోయాను. గుప్పెడు కరివేపాకండి, కొంచెం పసుపు, కొంచెం 1/2 టీ స్పూన్ దాకా ఇంగువ పొడి వేసానండి. ఇంగువ పొడి వేస్తేనే మంచి సువాసనతో బాగుంటుంది పులిహోర, అప్పుడే టేస్ట్ అనిపిస్తుంది. అంతేనండి. బాగా వేగిన తర్వాత గుప్పెడు పల్లీలండి. పల్లీలు వేస్తేనే పంటి కింద మధ్య మధ్యలో తగులుతా బాగుంటుంది. ఆల్రెడీ వేయించుకున్నట్టు కాబట్టి అన్నీ వేగిన తర్వాత యాడ్ చేస్తున్నాను. అంతేనండి. ఒక 10 నిమిషాలు అట్లాగా వేగనిచ్చిన తర్వాత పులుసు పోసుకున్నామండి. వడగట్టుకున్నాము. ఇప్పుడు పులుసు కూడా ఒక్క తెల్లు తెల్లితే చాలండి, ఎక్కువసేపు ఏం ఉడకనవసరం లేదు. ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తానండి. ఒక్కోసారి అన్నంలోకే పులుసును కలిపేస్తాను, ఒక స్టైల్ అట్లా చేస్తాను. అంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అట్లా చేస్తానండి. అంతేనండి. దీన్ని ఇంకొంచెం సేపు చిక్కంగా ఉడకబెట్టుకున్నాం అనుకోండి, అట్లా ఒక నెల రోజుల దాకా స్టోర్ చేసుకోవచ్చు, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అట్లాగండి. ఇప్పుడు మాత్రానికి ఇట్లా చేస్తున్నాను. ఒక్క తెల్లు తెల్లనిచ్చాను, ఇంకా చాలండి. ఇంకా ఆపేస్తున్నాను. అన్నం దగ్గరికి పోదాం ఇప్పుడు మనం. అన్నం మార్నింగే ఉడకబెట్టి పక్కన పెట్టానండి చల్లార్చి. ఇప్పుడు ఎంత పులుసు పడుతుంది అన్నానికి అనేది చూసుకొని కలుపుకోవడమేనండి. ఇంగువ వల్ల కావాలండి, మంచి సువాసన వస్తూ ఉంది. సాల్ట్ నాకు సరిపోలేదు, ఇంకొంచెం పడుతుంది. అంతేనండి. కలిపి పక్కన పెట్టేసుకున్నాను. నేను ఇందాక మీకు చెప్పాను కదండి గెస్ట్లు వస్తున్నారు, అందుకే పులిహోర చేస్తున్నానని. ఇదిగోండి వీళ్ళు ముగ్గురేనండి ఆ గెస్ట్లు. వీళ్ళు వచ్చేసి మాటుముడుగు నుంచి వచ్చారండి. మాటుముడుగు అంటే మీకు తెలియకపోవచ్చు, ఎంగడగిరి దగ్గరండి మాటుముడుగు. దగ్గర దగ్గర 46 కిలోమీటర్లు ఏమోనండి. బాగా నమ్మకస్తులు. వీళ్ళు స్పెషల్ ఏంటి అనేసి మీరు అనుకోవచ్చు. మామూలుగా పనోళ్ళు అంటే ఏంటండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా పనిచేస్తారు, సగం డబ్బులు అవగొట్టుకొని ఇంటికి వెళ్తారు, తాగేసి తినేసి పోతారు అనేసే కదా మనం అనుకుంటాము. కానీ వీళ్ళు మాత్రం అలా కాదండి.
ఆదివారం కూడా పని లేదనేసి దిగులు పడతాడంట వీడు. నాగా అండి ఆ అబ్బాయి పేరు. అసలు 24 గంటలు పని ఉంటే బాగుండు అన్నట్టు ఉంటాడంటండి. హాఫ్ డే పని చేసి కూడా మా నాన్న దగ్గరికి పోయి రెడ్డే పని ఏమన్నా ఇవ్వు, రెడ్డే పని ఏమన్నా ఇవ్వు, ఖాళీగా ఉన్నాను అనేసి అంటా ఉంటాడంట. పొలం కూడా కొన్నాడంటండి. ఎన్ని ఎకరాలు ఉందో చెప్పు, మళ్ళీ ఏమన్నా అనుకుంటాడేమో. పొలం కూడా కొన్నాడంటండి. చెప్పొచ్చో చెప్పకూడదో అనేసి నేను చెప్పట్లేదు. చాలా రూపాయి రూపాయి అంత జాగ్రత్తగా పెట్టుకుంటాడండి. ఒక్క అలవాటు లేదు, ఒక్క అలవాటు లేదు. మెయిన్ అన్నిటికంటే అమ్మ నాన్నని, భార్యని అందరినీ అంత బాగా చూసుకుంటాడండి. అంత బాగా చూసుకుంటాడు. వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ నాన్న కూడా వస్తాడండి మాకు పనికి. అంత బాగా నీట్గా రీజన్గా చేసుకుంటాడు. పొలం కొన్నాడు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టాడండి. మెయిన్ అన్నిటికంటే వీళ్ళు అంటే మాటుమడుగులో వాళ్ళు, వీళ్ళు ముగ్గురు, ఇంకా కొంతమంది ఉన్నారండి. వాళ్ళు పొలంలో పనిచేస్తుంటే మేము చెకింగ్కి వెళ్ళనవసరం లేదండి. అంటే ఎలా చేస్తున్నారు ఏంటి అని మనం దగ్గరుండి చేయించుకోవాలండి పనోళ్ళ చేత. కానీ వీళ్ళు చేస్తుంటే మేము వెళ్ళనవసరం లేదండి. మా మామయ్య ఇంట్లోనే ఉంటాడు వీళ్ళు చేసేటప్పుడు మాత్రానికి. అంటే అంత నమ్మకం అన్నమాట, వీళ్ళంత నీట్గా రీజన్గా చేస్తారు అనేసి అంత నమ్మకం. నాకు బాగా నచ్చుతుందండి. అంటే ప్రతి ఒక్కరిలో మనం ఒక మంచినే తీసుకోవాలనుకుంటాం కదండి. పని చెయ్యాలా, ఎప్పుడు పని చేతిలో ఉండాలా అనే ఒక తపన అనేది ఈ అబ్బాయిలో నాకు అది బాగా నచ్చుతుందండి. కానీ వయసులో ఉన్నప్పుడే కదండి మనం ఎంత కష్టపడ్డా కానీ, వయసు అయిపోయిన తర్వాత మనం చేయాలన్నా మన ఒంట్లో శక్తి ఉండదు, ఓపిక ఉండదు. నాకు అది ఈ అబ్బాయిలో బాగా నచ్చుతుంది. చెయ్యాలా, కష్టపడి సంపాదించాలా అనే తపన. అదంతా ఆన్లైన్లో బాగా ఫుల్ ఆర్డర్లు పెట్టి కొనుక్కుంటుంటాడంటండి. టీవీలు అన్నీ ఆన్లైన్లోనేనంటండి ఈ అబ్బాయి. మధ్యాహ్నం అయిందండి. ఇప్పుడు తినేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రిలాక్స్ అయ్యి మళ్ళీ పనిలో దిగుతారు, మళ్ళీ వెళ్ళిపోతారండి. వీళ్ళు పని చేస్తుంటే అసలు పక్కన ఎవరు ఉండనవసరం లేదు. ఇదిగోండి ఈ కోతలన్నీ వాళ్ళే నీట్గా కడిగి యూరియా పాస్పేటు చలినాటి కడిగి ఆరబెట్టారు. ఇది రిలాక్స్ అవుతున్నారండి, మళ్ళీ పనిలో దిగుతారు. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.